అందరికీ నమస్కారాలు.
ఈ జగన్ ప్రభుత్వం ఓడిపోవటానికి ప్రధానంగా కొన్ని దైవానికి సంబంధించిన అపచారాలు చేయటం జరిగింది. అయితే అతను నమ్ముకున్న యేసు ప్రభువును కూడా చాలా అవమానం చేయటం జరిగింది. అయితే మరొకటి, జ్యోతిష్ శాస్త్రపరంగా కూడా చాలామంది ఫలితాలు చెప్పడంలో చాలా కొన్ని కొన్ని రకాలుగా చెప్పడం జరిగింది. కానీ ఈ జ్యోతిష్ శాస్త్రం చాలా నమ్మకమైన ఖచ్చితమైన ఫలితాలు చెబుతుందండి. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ జ్యోతిష్ శాస్త్రం పౌర్ణమి కానీ అమావాస్య కానీ సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎప్పుడు ఈ గ్రహ కూటమి ఏర్పడుతుంది అనేది ఖచ్చితమైన ఫలితాలు తెలియజేస్తుంది. ఎందుకంటే మనం ఈ జ్యోతిష శాస్త్ర పరంగా ఎవరికి ఎలాంటి ఫలితాలు వస్తాయని చాలామంది విశ్వసించడం జరుగుతుంది. కానీ కొంతమంది జ్యోతిష్కులు డబ్బు తీసుకొని ఆ రాజకీయాల వెంట పదవి కోసం డబ్బు కోసం వెళ్ళి కొన్ని తప్పుడు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీని మీద పూర్తి అవగాహన లేని వారు వారికి అనుకూలంగా చెప్పడం జరుగుతుంది. అంతేగాని జ్యోతిష శాస్త్రం 100కి 100% ఖచ్చితమైన ఫలితాలు తెలియజేస్తుంది. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా నేను చెప్పడానికి ఈ ఎలక్షన్స్ కంటే ముందే 4 రోజుల ముందే నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి 135 స్థానాలు వస్తాయని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో కంటే ముందు వీడియోని మీరు చూడండి. పంచగ్రహ కూటమి వల్ల ప్రతి మంత్రులు ఎవ్వరు అందరూ ఓడిపోతారని చెప్పడం జరిగింది. అతి తక్కువ స్థానాలు కూడా వస్తాయని ముందే తెలియజేయటం జరిగింది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం ఎన్నటికీ తప్పు కాదండి. వారికి అనుభవం లేకపోవటం వలన మాత్రమే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కానీ నేను ముందే తెలుగుదేశం పార్టీకి 135 స్థానాలు వస్తాయని ముందే తెలియజేయటం జరిగింది. అదేవిధంగా మనం నెక్స్ట్ సబ్జెక్టులోకి వెళ్దామండి. ఈ జగన్ ప్రభుత్వం ఓడిపోవటానికి మనం ఈ దైవ కార్యక్రమాలలో కొన్ని తప్పులు చేయటం వలన జరిగింది. అవి మనం పరిశీలించినట్లయితే ఎవరైనా సరే కళ్యాణం చేయించుకోవడానికి తిరుమలలో కళ్యాణం చేసే భక్తులకు గతంలో లడ్డు వడ ఇవ్వటం జరుగుతుంది, అది రద్దు చేయటం జరిగింది. అదేవిధంగా తిరుమలలో స్వామివారికి వస్త్రాలు ఒంటరిగా ఇవ్వటం అదొక పెద్ద అపచారంగా మనం భావించవచ్చు. ప్రముఖ దేవాలయాలలో అంటే శ్రీశైలంతో సహా అధిక రేట్లను పెంచడం జరిగింది. ప్రతి భక్తుడు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రసాదంగా లడ్డును తీసుకోవడం జరుగుతుంది. ఆ లడ్డులో పంచదార తప్ప ఏమీ దాంట్లో క్వాలిటీ లేదు. మూడవది, దేవాలయాలకు మనం వెళ్ళాలి ఆ స్వామివారి దగ్గరికి, కానీ ప్రజలను నమ్మించడానికి ఇంటి దగ్గరనే సెట్టింగ్ ఏర్పాటు చేసుకొని స్వామివారికి నేను గుడి దగ్గరికి వెళ్ళాను అని జనాలను నమ్మించడం జరిగింది. అది చాలా పెద్ద తప్పు. అదేవిధంగా అతను నమ్ముకున్నటువంటి యేసు ప్రభుని ఈ సిద్ధం సభల ద్వారా అక్కడ ఆ శిలో రూపాన్ని ఏర్పాటు చేసి దాని మీద నడవటం అది చాలా పెద్ద తప్పు. కాబట్టి రెండవది, అన్య మతస్థులని మెంబర్స్గా నియమించటం. అలాగే హుండీలో వచ్చినటువంటి బంగారం కానీ డబ్బులు కానీ ఇతర ఉపయోగాలకి వాడటం. అలాగే ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దేవాలయాలు సందర్శించడానికి వెళ్ళటం జరిగింది. కానీ ఇక్కడ జగన్ గారు ఎంజాయ్ చేయడానికి లండన్ వెళ్ళటం జరిగింది. కానీ ఇక్కడ మనం ఎంత కష్టపడ్డా దైవానికి సంబంధించిన 1% అయినా మనకి అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం లేకపోతే ఎంత కష్టపడ్డా ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి దైవ కార్యక్రమాల్లో అపచారం చేసినట్లయితే ఎంతటి వారైనా సరే తన పదవిని కోల్పోవటం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ప్రభుత్వం ఏర్పడటానికి ఎలాంటి ముహూర్తం ఉండాలనేది అది నెక్స్ట్ వీడియో మనం చూద్దాము. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. వరాల ఛానల్ ద్వారా మీకు అందజేయటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.